దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభోదయం. ప్రియ సంగమా, మరి ఈ యొక్క జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మీ అందరిని కూడా దేవుడు దీవించును కాక. అలాగే వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రిప్షన్ చేయలేని వారు ఉంటే సబ్స్క్రిప్షన్ చేసి ఆ పక్కనే ఉన్న ఆ బెల్ బటన్ని ప్రెస్ చేసి దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇక నేటి వాక్య అంశంలోకి వెళితే, దేవుణ్ణి ఎవరు గుర్తించారు, ఎవరు గుర్తించలేదు అన్న ఈ రెండు విషయాల కోసం మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు శరీర రూపంతో ఈ భూమి మీదకి వచ్చారు. దేవుడు మానవుని యొక్క రూపం దాల్చి ఈ భూమి మీదకి వచ్చాడు. ఈ భూమి మీదకి వచ్చి మన మధ్య సంచరించిన ఆయన దైవ కుమారుడని ఎవరు గుర్తించారు, ఎవరు గుర్తించలేదు అన్న ప్రశ్న మన ముందు ఉంటే చాలామంది చెప్పేది ఒకటే, ఆయనను వెంబడించేవారు గుర్తించారండి, ఆయన చేత స్వస్థత పొందినవారు గుర్తించారండి, ఆయన చేత మేలు పొందుకున్నవారు గుర్తించారండి అని కొన్ని లేఖనాల ద్వారా మనం చెప్పుకుంటాం, ఇప్పుడు కూడా మాట్లాడుకుంటాం. ఏ క్రైస్తవులైనా నువ్వు యేసుక్రీస్తుని గుర్తించావా లేదంటే వెంబడించావంటే వెంబడించావండి అని చెప్తారు. కానీ మరి లేఖనం ఏం బోధిస్తుంది? ఎవరు గుర్తించారు ఆయన్ని? దైవ కుమారుడని, దేవుని కుమారుడని, దేవుడే అని ఎవరు గుర్తించారు అంటే ఆ లేఖనం ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాం. దయచేసి మత్తయి సువార్త ఆయనను గుర్తించిన వారు చెప్తున్నారు ప్రియ సంగమా. మత్తయి సువార్త 8వ అధ్యాయంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 28 నుంచి 30 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనను మొట్టమొదటిసారిగా దైవ కుమారుడని ఎవరు గుర్తించారు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి ఇక్కడ వాక్యం ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు సంగమా 8వ అధ్యాయం 28వ వచనంలో ఆయన అద్దరినున్న గదరేనియా అనే దేశమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగింది? దెయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధిలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చి వారు మిగుల ఉగ్రులై ఉన్నందున ఆ మార్గంలో ఏ మనుషుడు వెళ్ళకపోయెను. దేవుని స్తోత్రం. ఇక రెండో మాట, వారు ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలము సమీపించునే, మమ్మును బాధింపబడుదువా, ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేశాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నారండి ఇక్కడ? బాగా జ్ఞాపకం చేసుకుని పిలుస్తానమ్మా. అక్కడ ఏమంటున్నారు? ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఎవరు గుర్తించారు? తనతో కూడా ఉన్న మనుషులు కానీ, తను ఇష్టపడి ఏర్పాటు చేసుకున్న శిష్యులు కానీ ఈయన దైవ కుమారుడు అని పూర్తిగా నమ్మలేదండి. కానీ చాలామంది అంటారు, ఎందుకు నమ్మలేదండి? యేసుక్రీస్తుని శిష్యులు నమ్మకుండా వారు ఇంత సువార్త చేశారా? ఆయన చెప్పినట్లుగా వారి ప్రాణములను బలి చేసుకున్నారా అని కొన్ని ప్రశ్నలు మనం వేసుకుంటుంటాం. కానీ నమ్మలేదండి. ఎవరు గుర్తించారంటే ప్రేతాత్మలు గుర్తించాయి ఆయనని. దేవుని స్తోత్రం కలుగును గాక. అక్కడ ఏమన్నాయి? మానవుడు క్రీస్తుని దూషణంగా మాట్లాడాడు. అంటే దూషిస్తూ, తిట్టుతూ, తిడుతూ అసహ్యంగా మాట్లాడాడు. ఏమని మాట్లాడాడండి? నిన్ను పుట్టించిన దేవుణ్ణి, నిన్ను రక్షిస్తున్న దేవుణ్ణి, నీకు స్వస్థత కలుగు చేయడానికి మానవ రూపంలో వచ్చిన యేసుక్రీస్తుని మెస్సయ్య గారిని ఏమన్నారంటే వీడు. అదే కదా మనం చూస్తాం చివరిలో, అంటే ఆయనను సిలువకు అప్పగించినప్పుడు ఏమన్నారండి? వీడు దైవదూషణం చేశాడు, వీడు దయ్యములు పట్టినవాడు. ఇది మనుషులు అన్నమాట. దేవుని స్తోత్రం. అంటే దైవ కుమారుడికి మనం ఇచ్చిన విలువ. కానీ ఇక్కడ దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు ఏమంటున్నారండి? ఎందుకంటే మత్తయి సువార్తలో ఒకలాగును, లూకా సువార్తలో ఒకలాగును ఈ సబ్జెక్ట్ కోసం రాయబడింది. అక్కడేమంటారో తెలుసా? లూకా సువార్తలో సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. ఎంత చక్కటి పిలుపండి. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని అని అడిగారు లూకా సువార్తలో. ఇక్కడేమన్నారంటే దేవుని కుమారుడా, మాతో నీకేంటయ్యా, నువ్వు వచ్చావు కనుక నీ మాట మేము వినాలి, వీడిని విడిచిపెట్టి మేము దూరంగా వెళ్ళిపోవాలి, తప్పదు. ఎందుకంటే నీవు దేవుని కుమారుడివి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు గుర్తించారండి? ఇప్పుడు చెప్పండి.
చాలామంది చేతులు ఎత్తారు, యేసుక్రీస్తు నువ్వు తెలుసుకున్నావా, గుర్తించావంటే, ఎస్ నేను తెలుసుకున్నాను, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను చాలా సంవత్సరాల నుంచి ఆలయానికి వెళ్తున్నాను, పాటలు పాడుతున్నాను, వాక్యం వింటున్నాను, ఆ వాయిద్యాలు వాయిస్తున్నాను, దైవ కార్యాలను పాల్పంపులు పంచుకుంటున్నాను కనుక నేను దేవుణ్ణి గుర్తించాను. తప్పు. మొట్టమొదటిసారిగా ఆయన దైవ కుమారుడని, ఎందుకంటే ఆయన చాలాసార్లు ఉపమానాలు చెప్తూ వచ్చారు, కానీ ఎవరికి కూడా ఆ ఆలోచన లేదు, నమ్మలేదండి. ఒక రకంగా చూస్తే యోహాను సువార్త 7వ అధ్యాయంలో చూసుకుంటే తన తర్వాత మరియకు పుట్టిన పిల్లలే ఆయన మీద విశ్వాసం లేదని 7:2 వచనం నుంచి చూసుకుంటే 5 వచనాలు 3, 4 వచనాల వరకు అక్కడ కనిపిస్తుంటుంది. తన సహోదరులే ఆయనపై విశ్వాసం లేదని యోహాను సువార్త 7వ అధ్యాయం 2వ వచనం నుంచి 2వ వచనంలో రాయబడింది. అంటే నమ్మలేదు, ఆయన నమ్మలేదు. తిరుగుతున్నారు, వస్తున్నారు, చూస్తున్నారు. కళ్ళు లేనివాడికి కళ్ళు, కాళ్ళు లేనివాడికి కాళ్ళు, చేతులు లేనివాడికి చేతులు, మాట రాలేని వాడికి మాట, చూపు లేనివాడికి చూపు అన్నీ ఇస్తున్నారు. చెవిటి వారికి, మూగవారికి, గుడ్డి వారికి అన్ని కార్యాలు చేస్తున్నాడు. ఇవన్నీ చూసినా సరే ఇంకా ఆయన మీద విశ్వాసం లేదు. దేవుని స్తోత్రం. మరి ఎవరు గుర్తించారండి ఇక్కడ? ఇప్పుడు చెప్పండి, మీరు గుర్తించారా? అమ్మ నువ్వు గుర్తించావా? గుర్తించావంటే తల ఊపుతుంది ఇలా, అంటే ఇలా జాగ్రత్త. ఈరోజు నువ్వు గుర్తిస్తే గుర్తించవచ్చు, కానీ ఆ రోజుల్లో తన శిష్యుడు ఆయన గుర్తించలేదు, కానీ దెయ్యాలు గుర్తించాయి అంటున్నా. అక్కడ చక్కటి ఆ మాట అండి. నిజంగా దెయ్యాలు చాలా చక్కగా మాట్లాడాయి. చూసారా ఎంత వినయంగా, ఎంత భయంతో, ఎంత భక్తితో మాట్లాడే ఒక వాక్యం చూస్తే ఏమన్నారండి అక్కడ? దేవుని కుమారుడా, మాతో నీకేం పనయ్యా? సరే నువ్వు చెప్పావు గనక ఈ మనుషుని విడిచిపెట్టి వెళ్ళిపోతాం, మరి మాకు ఆహారం ఏది? మేము ఎలాగా ఆ ఆహారం సంపాదించుకోవాలి? కనుక ఇదిగో ఆ ఎదురుగుండా కనిపిస్తున్న పందుల గుంపులోకి మేము వెళ్ళినట్లు మాకు దయచూపు తండ్రి అని వేడుకున్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఓ క్రైస్తవుడా, ఈరోజు నీ పక్కనే దేవుడు ఉంటున్నాడు, నీతోనే ఉంటున్నాడు, నీలోనే ఉంటున్నాడు, కానీ నువ్వు గుర్తించలేకపోతున్నావు. పైగా వేసే ప్రశ్న ఏంటో తెలుసా? దేవుడు నాకేం చేశాడు? ఏంటి దేవుడు నాకేం చేశాడండి నేను ఆలయానికి వెళ్ళడానికి? దేవుడు నాకు ఏం మేలు చేశాడు ఆయన ప్రార్థన చేయడానికి? దేవుడు నాకు ఏ ఉపకారం చేశాడు ఆయనకు కానుకలు ఇవ్వడానికి? ఇది ఈరోజు క్రైస్తవులైన మనం వేసుకుంటున్న ప్రశ్నలు. జాగ్రత్త. నిన్ను ఈ భూమి మీద పుట్టించి ఏ బాధ లేకుండా, ఏ కష్టం లేకుండా ఇన్ని సంవత్సరాలు నిన్ను పోషించి అంతటితో ఊరుకోక నువ్వు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు నీకు రక్షణ కలిగించి, రోగం వస్తే రోగాన్ని తొలగించి, ఆకలిస్తే అన్నం పెట్టి, అవసరమైతే నీ అవసరాన్ని తీర్చి, ఇంత చేసిన దేవుడు ఇంకా నీకేం చేయాలండి? ఏం చేయాలి? What happened? ఏం జరిగింది? ఏమైనా జరిగిందా? మార్పు ఏమైనా జరిగిందా? No change. మార్పు లేదు మీలో, ఎవరిలో మార్పు లేదు. గ్రహించలేకపోయారు. కానీ ఏ సహాయము చేయలేని ఆ దెయ్యాలు పలికే మాటలు ఏంటంటే, ప్రేతాత్మలు పలికే మాటలు ఏంటంటే, దేవుడి కుమారుడా. What a wonderful line అండి అది. ఎంత చక్కటి మాటలు అవి. అంతటితో ఊరుకోలేదు. ఆయన వేడుకుంటున్న, ప్రభా మేము ఒకరికి కాదు. ఈరోజు ప్రియ సంగమా, నువ్వు నిజంగా దేవుని గుర్తిస్తే, నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే, నువ్వు నిజంగా దేవుని యొక్క మార్గంలోకి నడిస్తే ఈ ప్రశ్నలు వేయవు, దేవుడు నాకేం చేశాడని. నిన్ను నీ తల్లి గర్భంలోంచి పుట్టించడమే నీకు ఇచ్చిన మంచి బహుమానం, గొప్ప బహుమానం. అందుకే దావీదు గారు అంటారు కదా, 103 అంటారు కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు, ఉపకారములలో దేనిని మరవద్దు. మానవునికి బుద్ధి ఎలాంటిదే తెలుసండి. పూర్వీకులు ఒక మాట అంటూ ఉంటారండి. ఎందుకంటే మన పితరులైన వారు చెప్పే మాట ఏది కూడా తప్పు కాదు. అంటే ఈనాటి జనరేషన్కి అర్థం కాకపోవచ్చు ఆ మాటలు, కానీ అది వాస్తవం. ఏమంటారు తెలుసా? పెడితే పెళ్ళే కోరుకుంటారంట, పెట్టకపోతే చావే కోరుకుంటారంట. ఈ మాట ఎప్పుడైనా విన్నారా మీరు? అంటే ఒకరికి నువ్వు అస్తమానాలు పెట్టుబడి పెడుతున్నావు అనుకో, ఏ విషయంలోనైనా సరే, ఆడవారు కానీ మగవారు కానీ, పిల్లలు కానీ పెద్దవారు కానీ, వీడిని మించిన వాడు ప్రపంచంలో ఎవడూ లేడు. ఈమెను మించిన దానకర్తులు కర్ణులు ఎవరూ లేరు. ఇదే చెప్పేది. ఒకవేళ అనుకుందాం, ఒక 2-3 రోజుల వరకు ఏ సహాయం చేయకుండా ఉండండి, నిన్ను చూడగానే తిట్టుకుంటారు, నీ ముఖం చూడడానికి ఇష్టపడరు. అలాగే దేవుడు ఉపకారం చేస్తే దేవుడు, ఉపకారం చేయకపోతే నాకు దేవుడే లేడు. ఇది ఈరోజు ఈ సంఘటన జరుగుతున్నదండి. ఈ యొక్క జనరేషన్లో ఇది జరుగుతుంది కనుకనే చాలామంది మట్టిపాలైపోతున్నారు. జాగ్రత్త, దేవుడు ఎప్పుడు ఎల్లప్పుడూ నీతోనే ఉంటాడు ప్రియ సంగమ, నీలోనే ఉంటాడు.
నువ్వు జీవిస్తున్న జీవన విధానం, నువ్వు అనుసరిస్తున్న ప్రతి పద్ధతులను ఆయన అనుసరిస్తూ ఉంటాడు. కానీ మూర్ఖులైన వారు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇకపోతే రెండో మాట మనం చూసుకుంటే, మరి ఇక్కడ ఎవరు గుర్తించారండి? ప్రేతాత్మలు గుర్తించాయి. మరి ఎవరు గుర్తించలేదు? ఎందుకంటే మైనస్కి ప్లస్ ఉంటుంది, ప్లస్కి మైనస్ ఉంటుంది కదా. ఇప్పుడు ఒక వాక్యం మీకు చూపించాను, రెండో వాక్యాన్ని కూడా మీకు చూపించాలి కదా, ఎవరు గుర్తించలేదు చూద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇక్కడ యోహాను సువార్త 21వ అధ్యాయంలో 3-4 వచనాలు మనం చదువుకుందామండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోహాను సువార్త 21వ వచనం, దయచేసి 21వ వచనము 3-4 వచనాలు యోహాను సువార్త చూడండి. ఇక్కడ నేను చేపలు పట్టుపోదును వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. పేతురు ఏమన్నాడండి? ఇగో ఇంకా మనం క్రీస్తు చనిపోయాడు కనుక మనకు ఆధారం లేదు కనుక మనం ఏం చేయాలి? రండి మన పాత జీవితంలోకి వెళ్ళిపోదాం, నేను చేపలు పట్టడానికి వెళ్ళిపోతున్నాను అనగానే మేము కూడా వస్తామని వారందరూ కూడా బయలుదేరిపోయారు. మేము కూడా నీతో వచ్చేదేమో. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ దొరకలేదు. 4వ వచనము, సూర్యోదయము అవుతుండగా యేసు దరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారా ఎంత చక్కని మాట ఏంటి, ఎంత చక్కగా ఉందో చూడండి బైబిల్లో. ఏముందండి అక్కడ? సూర్యోదయం పొద్దున అయిపోయింది, ఏం చేపలు పడలేదు. సూర్యోదయం అవ్వగానే, అంటే సూర్యుడు ఆకాశంలో కిరణాలతో రాగానే యేసుక్రీస్తు ఆ యొక్క ఒడ్డు నుంచున్నాడు. దరి అనగా ఒడ్డు, ఆ ఒడ్డు నుంచున్నాడంట. నుంచునేటప్పుడు ఇవి శిష్యులందరూ కూడా యేసుక్రీస్తుని చూసారే కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. ఈరోజు నువ్వు కూడా గుర్తుపట్టలేకపోతున్నావు, నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. నీ పక్కనే ఉన్నాడమ్మా తల్లి, నీ పక్కనే ఉన్నాడమ్మా నువ్వు నమ్ముకున్న క్రీస్తు, నువ్వు అనుసరిస్తున్న దేవుడు, నువ్వు పూజిస్తున్న దేవుడు, నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు నీతోనే నీలోనే ఉన్నాడు. కానీ మనం గుర్తించలేకపోతున్నాం. అక్కడ ఎవరు గుర్తించారు? ప్రేతాత్మలు గుర్తించాయి. కానీ ఈరోజు మనుషులను మనం ఆయన గుర్తించలేకపోయారు.
ఆయన యేసు అని, ఆయన మెస్సయ్య అని వారు గుర్తించలేకపోయారు. ఆయన పిలిచి వారికి చేయవలసిన మేలు చేసినప్పుడు ఆ నిజమే కదా. చూడండి, ఎప్పుడు మర్చిపోయారు వీళ్ళు? క్రీస్తు చనిపోయి మూడో రోజుకే, అంటే ఆయన చనిపోలేదు, శరీరం విడిచి ఆత్మస్వరంగా బయటకు వచ్చేసినప్పుడు మూడో రోజుకే ఆయన మర్చిపోయారు. అంటే మానవుడు ఎంత ఇదైన వాడు ఈ వాక్యాలు చూసుకోవచ్చు ప్రియ సంగమా. ఈరోజు నువ్వు కూడా మర్చిపోతున్నావా? క్రీస్తు నాకు మేలు చేయలేదు, నేను అనుకున్నా జరిగించలేదు, నా పిల్లలకి భవిష్యత్తు చూపించలేదు, నా కుమారుడికో నా కుమార్తెకో వివాహం అనుకున్నాం అది జరగలేదు, ఒక ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయలేదు, ఒక దగ్గరికి అప్పుకి వెళ్తే అప్పు దొరకనే కూడా చేశాడు, కనుక ఈ దేవుడు నాకు వద్దనుకుంటున్నావా? జాగ్రత్త, జాగ్రత్త సంగమా. ఇలా అనుకున్న వాళ్ళు ఉన్నారండి ఈ జనరేషన్లో. ముందు చెప్పాను కదా, దేవుడు మాకు ఏం చేశాడండి? Don't worry, be happy. నువ్వేం భయపడవలసిన పని లేదు, సంతోషంగా ఉండు, దేవుని స్తోత్రం కలుగును కాక. ఆయన సమయం అందు నీకు రావాల్సిన అన్నీ కూడా ఆయన విడుదల చేస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసంతో ఉండడు క్రైస్తవులారా. ఆ రోజు వారు తెలుసో తెలియకో, అవివేకంగానో లేకుంటే వివేకంతోనో మందమరుపుతోనో ఏ ఉద్దేశంతోనో వారు క్రీస్తు నుంచి వేరైపోయారు, క్రీస్తుని గుర్తించలేకపోయారు. ఓకే, వారు తెలియక చేసిన తప్పది. కనుక క్రీస్తు వారిని క్షమించి వారికి పరిశుద్ధాత్మ ఇచ్చాడు, ప్రపంచంలోకి వారిని పంపించాడు. ఈరోజు మనం తెలిసి చేస్తున్నామా? క్షమాపణ ఉండదు, జాగ్రత్త, క్షమాపణ ఉండదు. ఈరోజు దేశ విదేశాల్లో పని చేసుకుంటున్నారు అంటే అది ఉద్యోగం కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, మీరు అక్కడ సురక్షితంగా ఉన్నారంటే ఎవరు దయ అండి అది? నిన్ను కన్నా తల్లిదండ్రుల, నిన్ను కట్టుకున్న భార్యలకు భర్తలా, లేదంటే నువ్వు కన్న పిల్లలకు దయ కాదు, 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 కాదు. విషయంలో దేవుడు నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. ఎఫెసీయుల పత్రిక 4 అధ్యాయం 6వ వచనంలో ఒక మాట రాయబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 6వ వచనంలో, బాప్తిసం ఒకటే, విశ్వాసం ఒకటే, అందరికీ దేవుడైన క్రీస్తు అందరికీ పైన మాట నిజము, కానీ ఆయన అందరితో అందరిలో వ్యాపించి ఉన్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో భక్తుడైన పౌలు గారు రాసిన మాట ఏంటి? విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, అందరికీ దేవుడైన వాడు ఒక్కడే, ఆయన అందరికంటే పైన మాట నిజము, కానీ ఆయన అందరిలో వ్యాపించి ఉన్నాడు, అందరిలో ఉన్నాడండి. మనం ఏమనుకుంటామంటే నేను బాగా ప్రార్థన చేస్తాను కనుక ప్రభు నాతోనే ఉన్నాడు, అదిగో నా ఎదుటి వారు ప్రార్థన చేయలేదు కనుక, వారు ఎప్పుడు ఆలయానికి రాలేదు కనుక, వారు ఎప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకోలేదు కనుక వారితో ఉండడు అని మనము ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. తప్పు, అది తప్పు. ఏ రోజైతే ఆయనలో నీ బాప్తీసం తీసుకున్నావో, ఏ రోజైతే క్రీస్తు నిజమైన దేవుడు అని నమ్మావో, ఏ రోజైతే నేను క్రీస్తు, క్రీస్తు నాతో ఉంటాడని ప్రమాణం చేశావో, అప్పుడే నీలో ఆయన ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఆయనను మనం గుర్తించలేని గుడ్డివారు అయిపోతున్నాం, కళ్ళుండి కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఇదే యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వచనంలో రాయబడిన మాట, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగే ఉండెను. కానీ వెలుగు చీకటి, ఆ వెలుగు చీకటిలో సంచరిస్తుంది కానీ చీకటి వెలుగును గ్రహించలేకపోతుంది అంటాడు. అంటే చీకటి లోకము, వెలుగు క్రీస్తు దేవుడు. పరమ తండ్రి అందరిలో ఉన్నాడు. తన కుమారుడైన క్రీస్తు వచ్చి అందరితో ఉన్నాడు. కానీ ఆయన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగును చీకటి గ్రహించలేకపోతుంది. నాకెవరూ లేదనుకుంటున్నావేమో. ఈరోజు నువ్వు ఆకాశంలో హ్యాపీగా ప్రయాణం అయిపోతున్నావు అంటే అది సురక్షితంగా చేరాలంటే దేవుని యొక్క కృప ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది చాలండి, ఇది చాలు. మళ్ళీ నువ్వు సురక్షితంగా రావాలంటే ఆయన కృపే ఉండాలి. మధ్యలో నీ కన్న తల్లి కానీ, తండ్రి కానీ, కట్టుకున్న భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ, బంధుమిత్రులు కానీ ఎవరు ఉండరు. ఆయన తోడుంటాడు. ఎందుకో తెలుసా? ఆయనలో నీవు బాప్తీసం తీసుకొని ఆయన నామాన్ని అంగీకరించావు గనక నిన్ను ఖచ్చితంగా కంటికి రెప్పలా కాపాడుతూ వస్తుంటాడు ఆయన. కానీ మూర్ఖత్వంతో మనమే ఆయనను దూరపరుచుకుంటున్నాం. ఓ సహోదరుడా, ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేసింది ఏమిటంటే, ఒక్కవేళ అనాలోచన మీలో ఉంటే తొలగించుకోండి, ఆవేశం మీలో ఉంటే తొలగించుకోండి. నిజం నాయనా, నాతో ఎల్లప్పుడూ ఉన్నవాడు నీవే, అనువాడు నీవే కనుక తండ్రి, ఒకవేళ నేను అలాగ ఆలోచిస్తే నన్ను క్షమించు తండ్రి అని ఆయన పాదాల దగ్గర మీ కన్నీళ్లను కార్చండి. మీ బలి అర్పణలను అర్పించాలంటే ప్రార్థనలో, మీ నైవేద్యాలు పెట్టండి ప్రార్థనలో, ఉపవాసం చేయండి ఆయన సన్నిధిలో. ఖచ్చితంగా దేవుడు మీకు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నాడో ఖచ్చితంగా ఇస్తాడు. అంతేగాని అజ్ఞానం మనుషుల వల్లే ఆయనను గుర్తించకపోతే, దేవుడు నాతో లేదనుకుంటే మిమ్మల్ని మించిన మూర్ఖులు ప్రపంచంలో ఎవరు ఉండరు. ఇది ముఖ్యంగా క్రైస్తవులకు నేను చెప్తున్నాను.
ఎందుకు ఆయన మనతో ఉంటాడంటే ఒక మాట చెప్పి నేను ఈ లెసన్ని పూర్తి చేస్తాను. రెండో దిన వృత్తాంతాలు 7వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట అంటాడండి. ఎందుకు మనతో కూడా ఉంటాడు? నువ్వు ప్రార్థన చేసినా చేయకపోయినా, నువ్వు ఆయన జ్ఞాపకం చేసుకున్నా చేసుకోకపోయినా, ఆయనతో నువ్వు ఉన్నా లేకపోయినా, ఏంటి ఆయనకు నువ్వు కానుకలు ఇచ్చినా ఇవ్వకపోయినా, దశంభాగాలు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆయన సన్నిధికి ఏమి తెచ్చినా తేకపోయినా, ఎందుకు నీ కాపుదారంగా ఉంటున్నాడంటే ఇక్కడ ఏడో అధ్యాయము ఉన్న 14 వచనంలో అంటాడు రెండో దిన వృత్తాంతాల్లో, నా పేరు పెట్టబడిన నా జనులు అంటాడు. అంతే, సమానతలు తగ్గించుకొని అన్నది వేరే. అక్కడ ఎందుకు నా పేరు పెట్టబడిన నా జనులు? ఎప్పుడు పేరు పెడతారు? ఆయనలో నీవు బాప్తీసం పొందావు కనుక నీవు మరలా భూమికి చేరే వరకు కూడా బాధ్యత అయిందే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే కాపాడుతున్నాడు. ఈ ఒక్క సత్యాన్ని మీరు తెలుసుకుంటారని నేను ఆశిస్తున్నాను. తెలుసుకోండి, తెలుసుకోండి. తండ్రి గొప్పవాడు, తను పంపించిన కుమారుడు కూడా గొప్పవాడే. కనుక ఆయన నామంలో ప్రార్థించిన వారు, ఆయనను అనుసరించిన వారు గొప్పవారని నేను అంటున్నాను. కనుక ప్రియ సంగమ, ప్రియ సహోదరులారా, ఈ యొక్క ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో సత్యాన్ని గ్రహించండి, అంతే చాలు. మనం ఎవరం కూడా గొప్పవారు కాదు. కానీ మరలా చెప్తున్నాను, నువ్వు మోసం చేసినా, దగా చేసినా, ఏం చేసినా, మంచివాడవైనా చెడ్డవాడవైనా, నీలో నీతో ఎప్పుడు ఆయన ఉన్నాడు. దేవుని స్తోత్రం. అందుకే క్రీస్తు అంటారు మత్తయి సువార్తలో, మంచివారి మీద చెడ్డవారి మీద నా తండ్రి వర్షాన్ని ఎలాగైతే కురిపిస్తున్నాడో అంటాడు. అంటే ఆయన ఆశీర్వాదం అందరి మీద ఉంటుంది. కానీ మనమే గర్విష్ఠులమై, అహంకారమై, మూర్ఖులమై ఆయన సత్యాన్ని గ్రహించలేకపోతున్నాం. ఓ క్రైస్తవుడా, ఇక్కడి నుంచి అయినా కళ్ళు తెరుచుకోండి. కళ్ళు తెరుచుకొని, నిజమే నాలో దేవుడు ఉన్నాడు కనుకనే నేను ఈ దేశాల్లో ఉండగలుగుతున్నాను, ఇక్కడ నేను పని చేసుకోగలుగుతున్నాను, ఇక్కడ నాకు శక్తి ఇస్తున్నాడు. నిజమే, నన్ను కన్న తల్లి కానీ తండ్రి కానీ ఎవరు కూడా నాకు తోడు లేరు, నువ్వే నాయన నా తోటలో. కనుక ఇంతవరకు నేను మూర్ఖురాలుగా మూర్ఖుడుగా ఉంటే నన్ను క్షమించు ప్రభాని ఒక చిన్న ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన ఆయన దగ్గర చేసినట్లయితే ఉన్నాడు దేవుడు ఎల్లప్పుడూ నీతో. దేవుని స్తోత్రం కలుగును కాక. ఏంటండి, దేవుడు ఎప్పుడు నీతో ఉన్నాడు. కష్టాల్లోను, బాధల్లోను, వేదనలోను, శోధనలోను నీతో ఉంటాడు. ఈ సత్యాన్ని గ్రహించుకోమని తెలియజేస్తూ నేను ఈ మాట ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాట తన వెనుకలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి తండ్రి, నీకు వందనం నాయన.
ప్రభా, ఇదిగో తండ్రి, నిన్ను గుర్తించలేని మనుషులకు అయ్యా నీ వాక్యం ద్వారా హెచ్చరించండి కొంత. ముఖ్యంగా తండ్రి నా ప్రభా, ఈ మాటలమైన తండ్రి బిడ్డలందరికీ జ్ఞానం అనే దీపాన్ని వెలిగించండి. అయ్యా తండ్రి, నువ్వు చేసే ఆశ్చర్య కార్యాలు చూశారు, విన్నారు అయ్యా నాయన, వాటిని విడిచిపెట్టకుండా తండ్రి వారి జీవితాంతం కూడా తండ్రి అవి జ్ఞాపకం చేసుకొని, నిన్ను జ్ఞాపకం చేసుకొని, నీ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని, నీ కట్టడాలను జ్ఞాపకం చేసుకొని, నీ ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకొని ఆయన బ్రతకంత వారు బ్రతకడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని, వాక్యం నన్ను బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని సర్వాధికారి క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord, praise the Lord.